నమస్తే, డిఆర్బి న్యూస్కు స్వాగతం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అల్వాల్ సర్కిల్లో హత్య కేసును ఛేదించిన అల్వాల్ పోలీసులు మీడియా సమావేశంలో వెల్లడించిన ఏసీపీ రాములు. అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధిలో క్యాటరింగ్ వ్యాపారి హత్య కేసు రహస్యాన్ని అల్వాల్ పోలీసులు చాకచక్యంగా ఛేదించారని, ఇంట్లో పనిచేసే వ్యక్తి యజమాని ఇంటిపై కన్నేసి సంపదను దోచుకునేందుకు వేసిన పథకంలో భాగంగా యజమానిని హత్య చేసినట్టు పేట్ బషీరాబాద్ ఏసీపీ రాములు అల్వాల్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలిపారు. అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధిలో నివాసం ఉండే క్యాటరింగ్ వ్యాపారి అన్వర్ను హత్య చేసిన నిందితుడు మనోజ్ రాయల్ను అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్టు పేర్కొన్నారు. కానాజీగూడ ఇందిరానగర్కు చెందిన క్యాటరింగ్ వ్యాపారి అన్వర్ ఇంట్లో పనిచేసే మనోజ్ రాయల్ అనే వ్యక్తి చెడు వ్యసనాలను బానిసై ఆర్థిక ఇబ్బందులు కారణంగా హత్య చేసినట్టు ఆయన తెలిపారు. ఉత్తరాఖండకు చెందిన మనోజ్ రాయల్ అన్వర్ వద్ద పనిచేసినట్టు, తన యజమానికి ఉన్న సంపదను కొల్లగొట్టాలని పథకం ప్రకారం హత్య చేసినట్టు విచారణలో వెల్లడించారు. అన్వర్ బంధువులు చనిపోవడంతో కుటుంబ సభ్యులు మధ్యప్రదేశ్కు వెళ్లగా అన్వర్ తిరిగి అల్వాల్లోనికి ఇంటికి త్వరగా వచ్చినట్టు పేర్కొన్నారు. అన్వర్ కుటుంబ సభ్యులు ఇంట్లో లేని సమయాన్ని ఆసరాగా తీసుకుని అన్వర్కు అత్యధిక మద్యం తాగించిన మనోజ్ గోడకు తలను బలంగా గుద్ది హతమార్చడాన్నే స్పష్టం చేశారు. అన్వర్ మరణించడాన్ని ధృవీకరించుకున్నాం తరం వెంటనే అతని ఏటీఎం కార్డు, నగదు, బంగారం, ద్విచక్ర వాహనం తీసుకుని పరారైనట్టు తెలిపారు. అంతేకాకుండా ఏటీఎం కార్డుతో పాటు అన్వర్ ఫోన్ ఉపయోగించిన రెండు లక్షల వరకు డబ్బు డ్రా చేసినట్టు గుర్తించారు. ఏటీఎం సీసీ కెమెరాలను నగదు తీసుకు వెళుతున్నట్టు గుర్తించి మనోజ్ను పోలీసులు పట్టుకుని విచారించగా తానే హత్య చేసినట్టు ఒప్పుకున్నాడని బషీరాబాద్ ఏసీపీ రాములు వివరించారు. దేవ్, రాజేందర్ గౌడ్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
తీసుకుని వెళ్ళకపోవడం, ఇక్కడ నుంచి ఆయన ఏటీఎం కార్డు తీసుకున్నాడు. ఆయన సొంత వ్యక్తి కాబట్టి పిన్ కోడ్ కూడా తెలుసు. అయితే ఆయన ఫోన్ ఎందుకు తీసుకున్నారంటే ఆ ఫోన్ దాంట్లో ఓటీపీ కొరకు ఆ ఫోన్ కూడా ఎమ్మటి తీసుకోవడం జరిగింది. దాంట్లో ఆయన దాదాపు టూ ల్యాక్స్ వరకు, అంటే ఆయన ట్రేస్ అవ్వకముందు, అంటే ముందు ఒక లక్ష తీసుకున్నాడు. తర్వాత చనిపోయిందని తేలిన తర్వాత నేను కూడా కాదనే ఉద్దేశంలో ఉండాలని చెప్పేసి ఈ డిసీజ్డ్ బాడీని మనము వాళ్ళ ఊరికి పంపించిన తర్వాత ఈయన కూడా క్రిమేషన్కి వెళ్ళడం జరిగింది. అక్కడ క్రిమేషన్ అంటే నెక్స్ట్ డే అయిపోయిన తర్వాత వెళ్ళడం జరిగింది. అంటే ఎవరికి అనుమానం రాకుండా ఈజీ చేసేసి దాన్ని టెక్నికల్గా ఆయన పట్టుకోవడం జరిగింది. ఏటీఎం కార్డులో ఎక్కడైతే ఆయన డబ్బులు డ్రా చేస్తున్నాడో ఏటీఎం దాంట్లో ఆయన ఫోటోని కలెక్ట్ చేసుకుని దాన్ని బేస్ చేసుకుని ఆయన మీద నిఘా పెట్టారు. మళ్ళీ ఏమైందో చూద్దామని చెప్పేసి రీసెంట్గా నిన్న ఇంటి దగ్గర పని ఉందని చెప్పేసి ఆయన కొద్దిగా ప్రెజర్ కూడా చేశాడు ఈయన పైన డబ్బులు కావాలని చెప్పేసి. దీనికి ఏదైతే లోన్ అంటే ఈయన పనిచేసిన వర్క్ ఏదైతే థర్టీ ఫైవ్ థౌసండ్ ఏదంటే అది క్లియర్ చేసి ఇచ్చి పంపించేశాడు. పంపించేసింది కానీ ఆయనకు ఆ అమౌంట్ అక్కడ సరిపోదు. అయితే దీంట్లో ఈయన ఈయన దగ్గర మా ఓనర్ దగ్గరనే ఎట్లయినా సంపాదించుకోవాలా అని చెప్పేసి ఒక ఉద్దేశం ఉండే. తర్వాత ఆయనకు ఒక విషయం ఒక సడన్ టైం కలిసి వచ్చింది. అయితే ఈ ఓనర్ వాళ్ళ బంధువులు చనిపోయారని చెప్పేసి మధ్యప్రదేశ్కి వెళ్ళడం జరిగింది. మధ్యప్రదేశ్ ఫ్యామిలీతో మొత్తం వెళ్ళారు. ఫ్యామిలీ అంతా అక్కడ ఉంటే బిజినెస్ కొరకు మళ్ళీ ఈయనప్పుడు రిటర్న్ వచ్చాడు. ఏదైతే డిసీజ్ చనిపోయిన వ్యక్తి అన్వర్ మిర్జా వచ్చేసి ఉంటే ఇప్పుడు ఒక్కడే ఉన్నాడు కదా అని చెప్పేసి ఆయన వచ్చేసి సెవెంటీన్త్ థర్టీన్త్ నుంచి ఆయన ఇంటికి వచ్చేసి మళ్ళీ ఏదో అడగడము ఆ విధంగా చేయడం వల్ల మళ్ళీ మందు తెచ్చేసుకుని తాగడము, రెండు రోజుల నుంచి ఆయన తాగించాడు, ఎక్కువ తాగించేసి ఆయనను ఈయన ఒక డిసిషన్కి వచ్చాడు. ఎట్లాగా ఆయన చంపేసి ఈ డబ్బులు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఉన్నాడు కాబట్టి మందు తెచ్చి తాగించాడు. ఆ తాగిన మైకంలో ఈయన ఎక్కువ తక్కువ తాగాడు, వాళ్ళ ఓనర్కి ఎక్కువ తాగించాడు. ఆయన మత్తులు ఉన్నప్పుడు తీసేసి ఆయన బలహీన చూసేసి ఆయన గోడకేసి తలక తీసి నేలకు గోడకేసి కొట్టేయడం వల్ల ఆయన హెడ్ ఇంజురీ వచ్చేసి చనిపోయాడు. చనిపోగానే ఆయన దగ్గర నుంచి ఏటీఎం కార్డు తీసుకొని ప్లస్ ఇంట్లో ఉన్న బంగారు ఆభరణాలు పట్టుకొని రావడం జరిగింది. ఆయన అడిగితే కన్ఫెషన్లో ఈ మొత్తం రివీల్ చేశాడు.
ఏమైనా కేసులు ఉన్నాయా సార్?
ఏమీ లేదు. అయితే ఇంకా ఇన్వెస్టిగేషన్ కూడా పెడతాం. అయితే మనకి ఇక్కడ రికవర్ అయితే ఇక్కడ ఒక సెల్ ఫోన్ ఉంది, సెల్ ఫోన్ దొరకలేదు. ఏటీఎం కార్డు ఒకటి, దాంతోపాటు సైకిల్ మోటార్ ఒకటి ఏదైతే దొంగతనం చేశాడో అది తీసుకుపోయి రైల్వే స్టేషన్ కాడ పెట్టాడు పార్కింగ్లో, అది కూడా రికవర్ చేయడం జరిగింది. ఫోను పడిపోయిందని చెప్పేసి అంటున్నాడు. ఏదైతే ఫోన్ తీసుకెళ్ళాడో ఆ ఫోన్ దొరకలేదు.
బంగారం ఎంత?
మనము తీసుకెళ్ళింది దానికి అమౌంట్ అయితే టూ ల్యాక్స్ అయితే అమ్ముకున్నాడు అక్కడనే ఉత్తరాఖండ్లో. ఆయనకు తెలిసిన ఇంట్లోది బంగారం అని చెప్పేసి ఇంకా వేరే వాళ్ళతో సపోర్ట్ తీసుకుని అది బంగారం అమ్మేసుకుని టూ ల్యాక్స్ తీసుకున్నారు.
అమౌంట్
పోయిందనేది అక్కడ పోయి రికవర్ చేసుకోవడానికి ఇప్పుడు మళ్ళీ రిమైండ్ చేస్తున్న వల్ల మన కస్టడీకి తీసుకొని రిమైనింగ్ ప్రాసెస్ కంప్లీట్ చేస్తాం.
మోటివ్
అంటే కంప్లైంట్ ఇచ్చేట వాళ్ళ గోల్డ్ ఎన్ని తులాలు అని చెప్పేసి ఉంటుంది కదా.
అండ్ ఆఫ్ తులాసు పోయిందని చెప్పేసి అది కంప్లీట్.
సార్, ఇప్పుడు మోటివ్ ఓన్లీ
డబ్బుల గురించి ఆయన ట్రేసెస్
అంటే ఆయన మీద ఏమైనా ఇక పగ కానీ అట్లాంటి కక్ష
బాగా కొన్ని డబ్బుల గురించి డబ్బులు ఆయనకు ట్రేసెస్ ఒకటి దాంట్లో వచ్చి ఈయనను చంపేసి తీసుకుపోదామనే ఉద్దేశము తెలుసుంటుంది, ఎంత వస్తుంది ఎంత పోతుంది అని చెప్పేసి.
ఈయనకేమొస్తుంది సార్?
అయితే ఆయనకు పక్కగా తెలుసు రెండు లక్షల పైనే బ్యాంకులు ఉన్నాయని చెప్పేసి ఆయనకు తెలుసు. అందుకని ముందు బ్యాంకు దాని మీద అటాక్ చేశాడు. తర్వాత దాన్ని అదే మనకు పట్టించడం జరిగింది. ఈ చాకచక్యంగా చేసేసి ఈ సెన్సేషనల్ కేసు ను
ఒక్కడే ఉన్నారా సార్, ఇంకెవరైనా ఉన్నారా?
అక్యూజ్డ్ ఒక్కడే ఉన్నారు. మన ముందు వాళ్ళ బాటిల్ చూసి అక్కడ సీన్లో
అంటే మద్యం తాగి
చూపించేసి ఆ, పడేసి నేలకేసి కొట్టాడు తలకాయ. హెడ్ ఇంజరీతో సైకిల్ మోటార్ కూడా తీసుకుని వెళ్ళిపోయాడు ఫోన్తో సహా.
చంపేసి వెళ్ళిపోయినా. మన త్రీ డేస్ తర్వాతనేమో డిటెక్ట్
త్రీ డేస్ తర్వాత ఎవరు రాలేదు, ఎందుకంటే ఇంట్లో ఎవరు లేరు. మనం వెళ్ళేసి దాన్ని కేసు రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. అంటే ఈ ఎఫర్ట్స్ పెట్టేసి ఆ, దీన్ని తదితరులు చేసిన మన టీం, క్రైమ్ టీంకి సీనియర్ ఆఫీసర్ చెప్పేసి రివార్డు ఇవ్వడం. ఇదంతా కూడా మన సిపి గారి ఆధ్వర్యంలో, మన డీసీపీ గారి లీడర్షిప్లో ఇవన్నీ క్లియర్ చేసేసి దీన్ని ట్రేస్ చేయడం జరిగింది.